అందరికీ నమస్కారం అండి గత రెండు రోజులుగా సుడిగాలి పర్యటన అని ఎప్పుడు వినడమే తప్ప ఎవరూ చూడలేదు బట్ సుడిగాలే పర్యటిస్తే ఎలా ఉండిద్ది అన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పెద్దలతోటి వివిధ రకాల శాఖలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతో ఒకే రోజు పెద్ద ఎత్తున ఆయన కలుస్తూ వివిధ శాఖలకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నట్టు అంశాలు మనం చూసాం క్లియర్గా చూసాం పెద్ద ఫస్ట్ టైము ఐదేళ్ళు గత ప్రభుత్వ పాలన తర్వాత మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కేంద్రం పెద్దల దగ్గరికి వెళ్ళి కేవలం రాష్ట్రానికి మాత్రమే సంబంధించినటువంటి అంశాల మీద మాత్రమే ప్రస్తావిస్తూ కేంద్ర టూరిజం శాఖ మినిస్టర్ గారితో కలిసినప్పుడు రాష్ట్రానికి సంబంధించి టూరిజం శాఖను అభివృద్ధి చేయడానికి కేంద్రం నుంచి ఎలాంటి సహకారం కావాలి ఏ ఏ ప్రాజెక్టులు నిరాధారణకు లోనయ్యి రాష్ట్రానికి ఆదాయం తేగలిగినటువంటి కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా అప్పటి పాలకులు పట్టించుకోక ఎలాంటి నిరాధారణకు గురయ్యాయో దాని ద్వారా సంపదను ఏ విధంగా సృష్టించుకోవచ్చు అనేది అక్కడ ఆయనకి విపుల విపులంగా విమ చెప్పేసి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చుకోవడం దాంట్లో భాగంగానే నిన్న పర్యటన జరిగితే రోజు మార్నింగ్కి ఆల్రెడీ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించడం ఆ శాఖకి సంబంధించి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అందులో భాగంగా మొదటి విడతగా నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసి పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి ప్రపోజల్కి కేంద్రం కూడా వెంటనే స్పందించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకుంది ఈ విషయం మనకు తెలుసు అలాగే కేంద్ర అటవీ శాఖ మంత్రి వర్యులతోటి సంప్రదించినప్పుడు ఎర్రచందనం పట్టుబడ్డ ఎర్రచందనం సింగిల్ విండో విధానం ఎలా అయితే మన రాష్ట్రం నుంచి స్మగ్లింగ్ చేస్తూ వెళ్ళి పక్క రాష్ట్రాల్లో పట్టుబడినటువంటి ఎర్ర చందనాన్ని వాళ్లే అమ్మేసుకుని ఎలా వాళ్ళ ఖజానా నింపుకుంటున్నారో అది కాకుండా అది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఎర్రచందనం కాబట్టి ఇక్కడి నుంచి స్మగ్లింగ్ ద్వారా బయటికి వెళ్ళి ఎక్కడైనా పట్టుబడ్డప్పుడు పట్టుకున్న రాష్ట్రానికి నలభై శాతం ఆ సొమ్ము ఎవరికి చెందాలో ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి అరవై శాతం చెందేలాగా ఈ విధానాన్ని అమలు తీసుకొచ్చి రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చేలాగా కేంద్ర అటవీ శాఖ మంత్రివర్యులతోటి అలాగే ప్రధాని గారు మరియు రా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారితో కలిసినప్పుడు జల్ జీవన్ మిషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మారుమూల కొండచెరీలు తండాల్లో ఉన్నటువంటి పల్లెటూర్లకు కూడా తాగునీరు ఎలా అందించాలి స్వచ్ఛమైన శుద్ధమైన తాగునీరు ఎలా అందించాలి దాని ద్వారా నీటి ద్వారా వ్యాప్తి చెందేటువంటి వైరస్ల్ని బ్యాక్టీరియాలని కట్టడి చేసి రోగాల నిరోధ నిరోధించడానికి ఎలా ముందడుగు వేయాలనే అంశాల మీద చర్చించి మిషన్ మిషన్కి నిధులు కేటాయించమని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులతోటి అలాగే ఆర్థిక శాఖ మంత్రి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులతోటి కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులతోటి ఉపరాష్ట్రపతి గారితో ఇలా రకరకాల శాఖలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాష్ట్రానికి కావాల్సినటువంటి సహకారం రాష్ట్రాలు అభివృద్ధి చేయాల్సినటువంటి పనులు వీటి గురించి స్పష్టంగా క్యాలకులేషన్స్తో సహా తీసుకువెళ్ళిపోయి ఆయన మాట్లాడేసి రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలను అన్ని రకాల సహాయాలను కేంద్రం నుంచి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు నిన్నంతా కూడా జరిగిన విషయం అదే రాత్రి ఎంపీలకు ఇచ్చినటువంటి విందులో కూడా క్లియర్గా పార్లమెంటు సమావేశాలు రాష్ట్రానికి సంబంధించి పర్టికులర్గా నిర్మహాటంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాల మీద చర్చలు జరపండి అని చెప్పేసి ఆయన రాత్రి ఇచ్చినటువంటి విందులో కూడా సదరు ఎంపీలతోటి స్నేహపూర్వకంగా తెలియచేయడం జరిగింది ఇవన్నీ ఇట్లా ఉంచి ఒక వ్యక్తి రాష్ట్రం కోసం ఎంత త్యాగం చేయాలో అంత త్యాగం చేసి ఎంత కృషి చేయాలో అంత కృషి చేస్తూ ఉంటే ఈ విషయాన్ని అంతటిని పక్కన పెట్టి ఇవాళ కొన్ని వెబ్సైట్లు చూశారు న్యూస్ వెబ్సైట్లు ఎలా ఉన్నాయంటే అవి పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారి రాజ్యసభ సీటు కోసం కేంద్ర పర్యటనకు వెళ్ళారు కేంద్ర పెద్దలతోటి మాట్లాడుకున్నారు అని చెప్పేసి ఈ వెబ్సైట్లు రాశాయి నిజంగా మన అదృష్టం ఏంటి అంటే ఇట్లాంటి న్యూస్ వెబ్సైట్లు ఇట్లాంటి రా రాసే రిపోర్టర్లు ఇట్లాంటి జర్నలిస్టులు ఈరోజు మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నారు కాబట్టి సంతోషం మనం బ్రతికిపోయాం ఇట్లాంటి వాళ్ళు కనుక బ్రిటిష్ కాలంలో గనక ఉండి ఉంటే భారతీయులు ఇవాటకు కూడా బ్రిటిష్ కబంద హస్తాల్లో బానిసలుగానే బతుకుతుండే వాళ్ళ స్వతంత్రం కూడా వచ్చేది కాదు మనకి స్వరాజ్య సాధన సాధ్యమయ్యేది కదా ఇట్లాంటి వాళ్ళు కనుక ఉండి ఉంటే అదృష్టం ఏంటంటే భగవంతుడు మనకు చేసిన గొప్ప అదృష్టం ఇట్లాంటి రాతలు ఇట్లాంటి జర్నలిస్టులు ఇట్లాంటి మీడియా వెబ్సైట్లు ఇట్లాంటి ఛానల్స్ బిఫోర్ ఇండిపెండెన్స్ లేకపోవడం లేదంటే ఆ రోజు కూడా బ్రిటిష్ వాళ్ళు గొప్పవాళ్ళు భారతీయుల పరమ దుర్మార్గులు మన భారతీయ నాయకులు వస్తే మనం ఇట్లా గురవుతాం మన వాళ్ళ చేతుల్లోనే బ్రిటిష్ వాళ్ళు కాబట్టి మనల్ని ఇంకా బాగా పరిపాలిస్తున్నారు అన్నట్లుగా రాసి ఉండేవాళ్ళు మనం కూడా అదే బ్రహ్మ ఊడిపోయి నిజమేనేమో భారతీయులకి ఏమీ తెలియదు బ్రిటిష్ వాళ్ళు గొప్పవాళ్ళు వాళ్ళ చేతుల్లోనే మనం ఉందాం మన వాళ్ళ చేతుల్లో మనం ఎందుకు చిక్కుకోవటం పరాయుడి చేతుల్లో చిక్కుకున్న ఒక రకంగా ఎటువంటి అపోహలోకి వెళ్ళేలాగా అట్లాంటి పర్వటెడ్ న్యూస్లు రాసేవాళ్ళు సిగ్గుపడాలి ఇట్లాంటి వ్యవస్థలో ఉన్నందుకు నిజంగానే ఒక వ్యక్తి అంత కష్టపడి దేశం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసి ఇట్లా చెయ్యొచ్చా అతి కొద్ది కాలంలోనే ఇంత అభివృద్ధి సాధ్యం అవుతుందా నాయకత్వం ఇలా కూడా చేయొచ్చా అని అంతర్జాతీయ జాతీయ న్యూస్ ఛానల్స్ కూడా రాసే స్థాయిలో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉంటే మన దౌర్భాగ్యం కొద్ది మన తెలుగు ఛానల్స్ కొన్ని ఛానల్స్ అన్నీ కాదు కొన్ని వెబ్సైట్స్ అన్నీ కాదు రాస్తున్నటువంటి రాతలు నాగబాబు గారి రాజ్యసభ సీటు కోసం ఢిల్లీ పర్యటనకు వెళ్ళారా నిజంగా కడుపుకు అన్నం తినే వాళ్ళలాగా ఆలోచించుకుంటే మనం ఒకసారి రాజ్యసభ సీటు కోసమే కనుక అయితే అసలు ఢిల్లీ వెళ్లాల్సిన అవసరం ఉందా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్తే టీడీపీ ఎంపీలు మొత్తం ఆమోదించిన బీజేపీ ఎంపీలు మొత్తం ఆమోదించిన పురంధరేశ్వరి గారు ఒక్క మాట చెప్తే మోడీ గారు ఒక్క మాట చెప్తే కేంద్రంలో మోడీ గారితో ఒక్క ఫోన్ కాల్ లేదా ఒక్క మెసేజ్ ద్వారా ఆయన్ని కాంటాక్ట్ అయితే కంప్లీట్గా ఏక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దానికోసం ఆయన అంత నిరాటంకంగా ఢిల్లీ వెళ్ళి అంతమంది కేంద్ర మంత్రులను కలిసి అంత కష్టపడాలా నాగబాబు గారికి రాజ్యసభ సీటు కోసం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి హైప్ ఇప్పుడున్నటువంటి బీజేపీకి ఉన్నటువంటి బీజేపీ కోసం ఆయన పడుతున్నటువంటి కష్టం రాష్ట్రం కోసం ఆయన పడుతున్నటువంటి కష్టం టీడీపీ కోసం ఆయన చేసినటువంటి సహకారం ఇవన్నీ ఒక్క ఒక ఎత్తులో ఉంటే రాజ్యసభ సీటు కోసం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటన చేయాలా ఏం రాస్తున్నాము ఏం టెలికాస్ట్ చేస్తున్నాము కూడా తెలియనటువంటి జర్నలిజం చేయడం కూడా అవసరమా అని అనిపించేలాగా కొన్ని వెబ్సైట్లు రాస్తున్నాయి మరి ఆ తిండి అరిగిద్దో అరగదు మరి మీ కుటుంబ సభ్యులకి మీకు అట్లాంటి రాత్రలు రాస్తున్న తిండి ఒకసారి ఆలోచించుకోవాలి పెద్దలు ఇట్లాంటి విషయాల మీద పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం చేస్తున్నటువంటి కృషిని పార్టీలకు అతీతంగా కొనియాడండి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మనందరం లబ్ధిదారులు ఒక టూరిజం శాఖకు నిధులు వచ్చాయండి దాని ద్వారా వచ్చే ప్రతి రూపాయి ఆంధ్రప్రదేశ్ ఖజానాకు చెందిద్ది ఆంధ్రప్రదేశ్ ఖజానా ద్వారా ప్రతి పౌరుడికి ఆ రూపాయి చేరిద్ది రోడ్లు భవనాలు నిర్మాణం అంతా సవ్యం కొనసాగింది దాన్ని ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా ప్రయాణిస్తాం అటవీ శాఖ అభివృద్ధి చెందిందంటే దాని నుంచి ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందుతాం మంచినీటిలు అభివృద్ధి మంచినీటి వ్యవస్థ అభివృద్ధి చెందిందంటే దానిలో ప్రతి కుటుంబం ఉంటుంది ప్రతి పార్టీ కుటుంబం ఉంటుంది మరీ అమ్ముడుపోయే వ్యవస్థ నడుపుకోవడం కన్నా కూడా మూసుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశం